maa world YouTube ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక.
హాయ్ అండి, welcome to maa world channel. maa world channel ఈరోజు రుచికరమైన వడలండి. మూడు సమానంగా తీసుకోవాలి. మినపగుళ్ళు, అలాగే పెసలు, అలాగే పచ్చిశనగపప్పు. ఈ మూడు కలిపి ఒక బౌల్లో నానబెట్టుకోవాలి. మూడు గంటలు నానబెట్టుకోవాలండి. చాలా రుచిగా ఉంటాయి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. శుభ్రంగా చక్కగా రెండు సార్లు కడిగేసి మూత పెట్టేసి మూడు గంటలు నానబెట్టుకోవాలండి. తర్వాత మిక్సీ పట్టేటప్పుడు మిగతా అన్ని చూపిస్తాను. మూడు కలిపి మూడు పప్పులు కలిపి నానబెట్టుకున్నాం కదండి. ఇలా మూడు గంటల తర్వాత చక్కగా నానిపోయినాయి. ఈ అప్పుడు ఒకసారి కడిగేసి ఇలాంటి చిల్లుల దానిలో వడపోసుకోవాలి. ఇలా వడేయకుండా మిక్సీ పావైపోయిద్దండి. కావాలంటే కొంచెం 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 వాటర్ వేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఇది చూడండి ఎన్ని వాటర్ వచ్చిందో. అల్లం ముక్కలండి ఇవి రెండు టేబుల్ స్పూన్లు, రుచికి తగినంత సాల్ట్, అయితే కొంచెం వాటర్ వేసుకోవచ్చండి, చాలు. ఇదిగో ఇలా చాలండి. ఇలా కొంచెం బరగ్గా ఉండాలి. చూడండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు బౌల్లో తీసుకుందాము. వేసి తగినంత ఆయిల్ అండి, చాలండి. ఈ ఆయిల్ కాగేలోపు ఈ పిండి రెడీ చేసుకుందాం. పచ్చిమిర్చి సన్నగా తరిగిన మూడండి, మీడియం సైజు రెండు ఆనియను ఇలా సన్నగా తరగాలి. కొత్తిమీర గుప్పుడు తీసుకున్నానండి. అలాగే పుదీనా ఒక గుప్పుడు, చూడండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలిపేసేయాలి.
చాలండి. ఇలాగా ఇదిగో ఇలా వడలకి ఇలాగా ఆయిల్ కాగిందంటే ఇప్పుడు మంట మీడియంలో పెట్టుకోవాలి. హైలో మీడియం మంటని అడ్జస్ట్మెంట్ చేసుకుంటుండాలి. ఇలాగా చూడండి చక్కగా వచ్చాయి కదా. చూడండి ఈ విధంగా ఇలా ఎర్రగా వేగితే చాలు. రెండు వైపులా కదుపుతూ వేయించుకోవాలి. చూసారు కదండి. చూడండి వడలు రెడీ అయిపోయినాయి. పెసరపప్పు, మినపప్పు, అలాగే పచ్చెనగపప్పు మూడు సమానంగా తీసుకోవాలండి. మీరు గ్లాస్ కానీ కప్పు కానీ ఏదైనా సరే. చూసారు కదా, నేను కప్పుతో తీసుకున్నాను. అలాగే చాలా రుచిగా ఉంటాయి. రుచితో పాటు ఆరోగ్యం కూడా అండి. ఇప్పుడు అందరికీ ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి కదా. సండే సండే ఇలా పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు కాబట్టి ఇలా ట్రై చేయండి. మీ పిల్లలు చక్కగా చేసి పెట్టి తింటారు. ఆరోగ్యకరమైన రుచికరమైన వడలు తప్పకుండా మీరు కూడా ట్రై చేసి దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహం అందించండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. దయచేసి వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.